Hello all, T twenty World Cup రెండు వేల ఇరవై నాలుగు విజేతగా టీమిండియా నిలిచింది. బార్బడోస్ వేదికగా జరిగిన ఫైనల్లో దక్షిణాఫ్రికాను ఏడు పరుగుల తేడాతో ఓడించిన భారత్ రెండోసారి టీ ట్వంటీ వరల్డ్ కప్ను ముద్దాడింది. నూట డెబ్బై ఏడు పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన దక్షిణాఫ్రికా నిర్ణీత ఇరవై ఓవర్లలో ఎనిమిది వికెట్లు కోల్పోయి నూట అరవై తొమ్మిది పరుగులు మాత్రమే చేయగలిగింది. భారత బౌలర్లలో జస్ప్రీత్ బుమ్రా, అర్షదీప్ సింగ్, హార్దిక్ పాండ్యా అద్భుతమైన ప్రదర్శన కనబర్చారు. హార్దిక్ పాండ్యా మూడు వికెట్లతో సత్తా చాటగా బుమ్రా, అర్షదీప్ సింగ్ తలా రెండు వికెట్లు పడగొట్టి భారత విజయంలో కీలక పాత్ర పోషించారు. ఇక బ్యాటింగ్లో ఈ టోర్నీలో పెద్దగా రాణించని స్టార్ బ్యాటర్ విరాట్ కోహ్లీ కీలకమైన ఫైనల్లో సత్తా చాటాడు. టైటిల్ పోరులో అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడిన కోహ్లీ బంతుల్లో ఆరు ఫోర్లు, రెండు సిక్స్లు బాది మ్యాన్ ఆఫ్ the మ్యాచ్గా నిలిచాడు. అయితే ఈ విజయానంతరం విరాట్ సంచలన నిర్ణయం తీసుకున్నాడు. అంతర్జాతీయ టీ ట్వంటీ క్రికెట్కు రిటైర్మెంట్ ప్రకటిస్తున్నట్లు వెల్లడించాడు. దక్షిణాఫ్రికాతో జరిగిన ఫైనల్ మ్యాచ్కు తనకు చివరి టీ ట్వంటీ అని కోహ్లీ తెలిపాడు. ఇక ఈ విజయానికి కెప్టెన్గా రోహిత్ శర్మ అర్హుడు. Rohit Sharma T twenty World Cup తొమ్మిది ఆడాడు. ఇది నాకు ఆరో ప్రపంచ కప్. అత్యున్నత స్థాయిలో భారత జట్టుకు ప్రాతినిధ్యం వహించడం చాలా గర్వంగా ఉందని ప్రజెంటేషన్లో పేర్కొనడం జరిగింది. కోహ్లీ రెండు వేల పదిలో జింబాబ్వేపై టీ ట్వంటీ అరంగేట్రం చేశాడు. తన టీ ట్వంటీ కెరియర్లో ఇప్పటి వరకు నూట ఇరవై నాలుగు మ్యాచ్ ఆడిన విరాట్ నలభై ఎనిమిది పాయింట్ మూడు ఎనిమిది సగటుతో నాలుగు వేల నూట పన్నెండు పరుగులు చేశాడు. అందులో ఒక సెంచరీ, ముప్పై ఏడు హాఫ్ సెంచరీలు ఉన్నాయి.